Welcome to Rupa's traditional kitchen. ఈరోజు మీ ముందుకు చింతకాయ ఎండుమిరపకాయ కాంబినేషన్తో నిల్వ పచ్చడి చూపిస్తున్నాను. చింతకాయ తొడిమలను, ఈనెలను, పైన ఉన్న పెచ్చును తీసుకొని శుభ్రంగా తీసి పక్కన పెట్టుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని మధ్యకు అందులో ఉన్న పిక్కలను కూడా వేరు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా తయారైన ముక్కలు ఒక కప్పు వచ్చాయండి. ఈ ముక్కలను మిక్సీ జార్లో వేసుకొని ఒక కప్పు చిక్కుకున్న ఎండుమిరపకాయలను కూడా వేసుకొని మిక్సీ జార్లో సరిపడినంత ఉప్పు వేసుకొని చక్కగా బరక బరకగా మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలి. దీన్ని వేరే బౌల్లోనికి వేసి మూత పెట్టి తేమ లేని ప్రదేశంలో 3 రోజుల పాటు దీన్ని నాననివ్వాలి. ఇలా నానిన తరువాత ఒక టీ స్పూన్ మెంతులు, 2 టీ స్పూన్ల ఆవాలు వేసుకొని లైట్గా వేడి చేసుకొని దాన్ని కారం ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని శుభ్రంగా మిక్సీ పట్టుకొని వెడల్పైన బౌల్లో వేసుకోవాలి. 3 ఎల్లుల్లిపాయలను తొక్కలు తీసి ఈ విధంగా ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతకాయ ఎండుమిర్చి మిశ్రమంలో వేసుకొని మిక్సీ పట్టుకొని మెంతులు, ఆవపొడి, కారం, పసుపు మిశ్రమంలో శుభ్రంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకొని 200 గ్రాముల శనగ నూనె వేడి చేసుకొని ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఎండుమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు వేసి పోపు వేసుకొని చల్లారిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న చింతకాయ మిశ్రమాన్ని వేసి కలుపుకోవాలి. ఇది రెడీ అయిపోయిందండి. దీన్ని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.